ఓకే, చూడండి మేడం.
లేకపోతే రేట్ అవుతుంది.
మేడం, ఇది జగన్మోహన్ గారి హిందీలో. మీరు మాట్లాడండి. మా జిల్లాలో ఏంటంటే ఓబీసీ ప్రెస్ సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. న్యూఢిల్లీ ఆల్ ఇండియా జ్యోతిబా పూలే ఓబీసీ అసోసియేషన్ అధ్యక్షుడు పోతల ప్రసాద్ నాయుడు అని నేను గౌరవనీయులైనటువంటి పెద్దలు విజయసాయిరెడ్డి గారు గతంలో పార్లమెంట్లో బీసీ బిల్లుకి వారు మద్దతు తెలియజేయడం జరిగింది. గతంలో కర్ణాటక, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, బీహార్, రాజస్థాన్ అనేక రాష్ట్రాల నుంచి మేము బీసీ సంఘాలు ఇటు తెలంగాణ కేసీఆర్ గారిని ఆ రోజుల్లో, ఇటు మల్లికార్జున ఖర్గేని వీళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ వెళ్ళిన సమయంలో గౌరవనీయులైన పెద్దలు ఆంధ్రప్రదేశ్ రాజ్యసభ సభ్యులు వారు మాకు 26 రాష్ట్రాల పెద్దలతో కూర్చోబెట్టి వాళ్ళు నేరుగా రాజ్యసభలో బీసీలకు మద్దతు తెలియజేసి మాకు సపోర్ట్ చేసినందుకు వారికి ఈరోజు నెల్లూరులో జ్యోతిబా పూలే ఆల్ ఇండియా ఓబీసీ అసోసియేషన్ తరఫున మా ఆంధ్రప్రదేశ్ తరఫున మేము మద్దతు తెలియజేయడానికి ఈరోజు నెల్లూరు రావడం కూడా జరిగింది. మరొక ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే వారు పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు కులగణన దీని మీద కూడా మేము బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్కి పెద్దలకి వారికి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన వెంటనే వారు భారతదేశంలో ఫస్ట్ ఏకైక వ్యక్తిగా నితీష్ కుమార్ బీహార్లో కులగణన స్టార్ట్ చేసిన వెంటనే గవర్నమెంట్ పెద్దలు ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి గారు వారు కూడా మాకు వెంటనే కులగణన స్టార్ట్ చేశారు. తర్వాత రేవంత్ రెడ్డి గారు స్టార్ట్ చేశారు. నేరుగా కులగణన మద్దతు ఇచ్చినందుకు వారికి మేము జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ బీసీలకి అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ మేము ఈ నెల్లూరులో 7 నియోజకవర్గాలు తిరుగుతూ మొత్తం పార్లమెంట్ కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారి తరఫున, విజయసాయి రెడ్డి గారి తరఫున మద్దతు తెలియజేయడానికి ఈరోజు ఈ ప్రాంతం రావడం జరిగింది. శ్రీకాకుళం, విశాఖ, విజయనగరం ఆ ప్రాంతాలు చూసుకొని నేరుగా ఇక్కడ రావడం జరిగింది. నెక్స్ట్ విజయవాడ ఉంటుంది మా ప్రోగ్రాం, ఈ బీసీల ప్రోగ్రాం. ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మీ ప్రెస్ వాళ్ళందరికీ నా నమస్కారాలండి. నేను బీసీ సంఘాలందరికీ నేను సపోర్ట్ ఇవ్వడానికి వచ్చానండి. మేము జగన్మోహన్ రెడ్డి అన్న బీసీలందరికీ ఎంతో మేలు చేశాడు. బీసీలను ముందే నడిపిస్తున్నారు. అలాగే మన విజయసాయి రెడ్డి అన్న కూడా మనందరం కూడా సపోర్ట్ పలకాలని బీసీ సంఘాలన్నీ కూడా ఆయన బీసీలను ఎంతో ముందుకు తీసుకెళ్లారు. పార్లమెంట్లో కూడా అందుకు మేమందరం కూడా బీసీల తరఫున విజయసాయి రెడ్డి అన్నని గెలిపించుకోవాలని మేము కోరుకుంటున్నాము. బీసీలను మరోసారి మేము అడుగుతున్నామండి.
నేను వైసీపీ తరఫున ప్రచారం చేస్తున్నాను. అటు విజయసాయి రెడ్డి గారిని, మన ఎమ్మెల్యే గారిని, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని రూరల్ నియోజకవర్గంలో ఇది కన్వీనర్ని కూడా నేను వైసీపీలో. అందుకని అందరికీ నేను మా బీసీల తరఫున నేను మద్దతు ఇస్తున్నాను.
సపోర్ట్ చేయడం కోసం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.